హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చపాతీలేకి కానీ పూరీలేకి కానీ సింపుల్గా కర్రీ అండి. బంగాళదుంపలు, క్యారెట్, బీన్స్ వేసి చాలా సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకోకుండా కర్రీ చేసుకుంటేనే చపాతీ పూరీ లేకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఇలాగా చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత పచ్చి కరివేపాకు, పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి వేయించుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకున్నామంటేనే ఎర్రగడ్డ ముక్కలు తొందరగా వేగిపోతాయండి. ఇలాగా వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత వెజిటబుల్స్ క్యారెట్, బంగాళదుంపలు, బీన్స్ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసి ఈ పోపులో కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగ కలుపుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాగ కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు ముక్కలన్నీ అంటే వెజిటబుల్స్ ముక్కలన్నీ కొద్దిగా మగ్గుతాయి. దాని తర్వాత ధనియాల పౌడరు, కారానికి తగినంతగా మిర్చి పౌడరు, గరం మసాలా పౌడరు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఇవి వేసుకున్న తర్వాత ఈ వెజిటబుల్స్కు పట్టే రకంగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇక్కడ చూపిస్తున్నట్టుగా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేదంటే మాడిపోతాయి పౌడర్లన్నీ కూడా. ఇలాగ కలుపుకున్న తర్వాత వాటర్ అంటే నీళ్ళు కొద్దిగా అంటే కొద్దిగానే పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకున్నామంటే నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోండి. సాల్ట్ సరిపోయి ఉంటే ఓకే, సరిపడకపోతే కొద్దిగా వేసుకోండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇంకా దీనికి మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ అయితేనా సూపర్ టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుస్తుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది, మరీ నీళ్ళగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. చపాతీలకి తినడానికి కొద్దిగా గ్రేవీ లేకపోతేనే ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందుకోసం ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా ముక్కలు ఒకసారి మెదిపి చూస్తే తెలిసిపోతుంది. ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర కొద్దిగా నీళ్ళలో వేసి కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసిన తర్వాత ఇంకా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ గ్రే కర్రీలో కలిసిపోయేటట్టుగా కొత్తిమీరను కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి చపాతీలకి పూరీలకి. పిల్లలు అయితేనా భలే ఇష్టంగా తింటారండి. రొటీన్గా పచ్చడి చట్నీ కాకోకుండా ఇలాంటి కర్రీస్ చేస్తేనా ఒక చపాతీ తినే బదులు రెండు చపాతీలు తింటారనమాట. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితేనా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.